శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రూరల్ కాలసముద్రం గురుకుల పాఠశాల ఎదురుగా రెడ్డి కళ్యాణ మండపం నిర్మాణానికి సహకరించండి. దాతలు రెడ్డి వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు రామచంద్రారెడ్డిని నేరుగా గాని లేదంటే ఫోన్పే ద్వారా కానీ చెల్లించవచ్చు. PhonePe number 9440017317.
Kadiri Yogi Vemana Reddy welfare society తరఫున ఈ కళ్యాణ మంటపం నిర్మించ తలపెట్టాము. దాదాపు దీని విస్తీర్ణము 5 ఏకర్స్ ఉంటుంది. దీని ఫంక్షన్ హాల్ 150 into 110 దీంతో ఉంటుంది. దాదాపు నీళ్ళు 3000 మంది సిట్టింగ్ కెపాసిటీ ఉంటుంది. ఈ కార్లు పార్కింగ్ 500 కార్లు పార్కింగ్ ఏరియా ఉంది. దాదాపు నియర్లీ 10 కోట్ల ప్రాజెక్ట్ ఇది. దీనికి ఇంతవరకు మన రెడ్డి సంఘం తరఫున దాతలు చాలా ఇచ్చారు, ఇంకా కావాలి. రెడ్డి సంఘం తరఫున ఎవరన్నా ఇంకా దాతలు ఎవరన్నా ఉంటే ముందుకు వస్తే మంచిది. దాదాపు నియర్లీ 48 రూమ్స్ చేస్తున్నాము, కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. దానికి కూడా దాతలు దాదాపు నియర్లీ 20 మంది దాకా వచ్చారు. ఇంకా ఒక 30 మంది కావాల్సి వస్తుంది. దీని దాదాపు నియర్లీ ఎస్టిమేషన్ 10 లక్షలు ఉంటుంది. ఒక్కో రూమ్ ఒక 10 లక్షల రూపాయలు కాస్ట్ ఉంటుంది. దానికి ఎవరైనా డోనార్స్ ఉంటే వస్తే మంచిది, వస్తారని ఆశిస్తాను.
అందరికీ నమస్కారం. కదిరి రెడ్డి వెల్ఫేర్ సొసైటీ తరఫున ఈ 5 ఎకరాల చిల్లర కొన్నాము దాతల సహాయ సహకారాలతో. దీంట్లో వెనుక కనిపించింది డైనింగ్ హాలు, 130 by 180 hall. ఇది ఒకటి ఫంక్షన్ హాల్. దాదాపు 600 మంది ఒకేసారి కూర్చొని భోంచేసేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాము. దీనికి గాను ఎంత వీలైతే ఖర్చు తగ్గించాలనే ఉద్దేశంతో ఇక్కడ బ్రిక్స్ కూడా మనమే ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. క్వాలిటీ పరంగా కూడా బాగా ఉండాలనే ఉద్దేశం, సదుద్దేశంతో మిషనరీ కొని మనమే ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. ఇది దాదాపు ఒక 10 డేస్లో కంప్లీట్ అవుతుంది. ఇంకా దాతల సహాయ సహకారాలు అందిస్తే ఫంక్షన్ హాల్ స్టార్ట్ చేస్తాము, స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. దాదాపు 10 కోట్ల రూపాయలు వెచ్చించి అత్యాధునిక వసతులతో ఏర్పాటు చేయాలని తలపెట్టాము. ఇంకా మన రెడ్డి సోదరులు మన ఏరియా నుంచి ఎక్కడ బయటకు పోయి వెల్ సెటిల్ అయిన వాళ్ళు సహాయ సహకారాలు అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నమస్కారము. నా విజ్ఞప్తి ఏమనగా, మన రెడ్డి సోదరులు పేద పిల్లల అభ్యుదయ కోసము, అభివృద్ధి కోసము మేము సహాయం చేయాలని కోరుకుంటూ, దానికి ఒక నిధి ఏర్పాటు చేసుకొని ఈ విధంగా మనము ఫంక్షన్ హాల్ కట్టి దాంట్లో వచ్చే ఆదాయంతో ఈ పిల్లల భవిష్యత్తును మనం ముందుకు పంపించవచ్చని ఆశిస్తూ ఇది ప్రాజెక్ట్ మేము స్టార్ట్ చేసినాము. దీనికి 10 లక్షలు, 10 కోట్ల అంచనా మొత్తంతో స్టార్ట్ చేసినాం కనుక ఈ 10 కోట్లు మా సామర్థ్యం కొద్ది మేము దాతలు విరాళాలు ఇచ్చినారు. దాంట్లో భాగంగా భూమి కొన్నాము. ఆ తర్వాత డైనింగ్ హాలు 130 ఇంటూ 80 సైజుతో కడుతున్నాము. ఇంకా ఫంక్షన్ హాల్ స్టార్ట్ చేయాలంటే మా సామర్థ్యం సాలడం లేదు. దాతలు ఎవరైనా ముందుకు వచ్చి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. జై హింద్.
వాళ్ళు కోరిన
కార్లు పార్క్
ఇక్కడ కళ్యాణ మండపం నిర్మిస్తున్నాము. ఇక్కడ ఒక 500 కార్లు పార్కింగ్ చేయడానికి కూడా ప్లేస్ పెట్టినాము. తర్వాత రూములు కట్టడానికి వాళ్ళు డొనేట్ చేస్తే వాళ్ళ పేర్లు రూమ్ బయట వాళ్ళ పేర్లు కూడా ఏర్పాటు చేస్తాము.
ఫంక్షన్ హాల్ కూడా హెవీ అమౌంట్స్ ఎవరన్నా ఇస్తే వాళ్ళ పేరు కూడా పెడతామని చెప్పు, చెప్పు సార్, చెప్పు.
చెప్పాలా? నేను చెప్పాలా? ఎక్కువ మొత్తం ఒకే వ్యక్తి ఇచ్చినచో వాళ్ళ కుటుంబీకుల పేర్లు, వాళ్ళ పేర్లు శాశ్వతంగా కళ్యాణ పేరు పెట్టదలిచాము. కాబట్టి ఎవరన్నా పెద్ద మొత్తంలో ఇచ్చే దాతలు ఎవరైనా ఉంటే ముందుకొచ్చి సహాయ సహకారాలు అందవలసిందిగా కోరుచున్నాం.
ముందే చెప్తే ఏమవుతుందంటే అట్లా ఏమన్నా పోతే అట్లా. లక్ష్మీనరసింహస్వామి టెంపుల్కి కర్ణాటక నుంచి వచ్చే భక్తులు ఎవరన్నా స్టే చేయాలనుకుంటే ఇక్కడ ఫ్రీగా వాళ్ళకి అకామిడేట్ చేస్తాము డోనర్స్ అయితే. లేదంటే నామినల్ రెంట్ ఛార్జ్ చేసి వాళ్ళకి ఇస్తాము.